ఇది కలియుగం కదా. కలియుగంలో మూడు పాదాలు అధర్మము, ఒక పాదము ధర్మము ఉందంటారు. ఆ ఒక్క పాదము ధర్మము కూడా లేదు అనేటటువంటి విధంగా దానికి తార్కాణం ఇదే అని చెప్పవచ్చు. తమది కాని సొత్తును తీసుకోవటానికి, దోచుకోవటానికి పరుగులు పెడుతుంటారు. అక్కడ ప్రమాదం ఏం జరిగిందా, అక్కడ ఎవరికి దాని నుంచి లాస్ అయ్యిందా ఏమిటా అన్నటువంటి విచక్షణ కోల్పోతారు. అది చిన్నదైనా పెద్దదైనా అట్లాంటి మనస్తత్వమే, దోచేసుకోవడానికి ఉన్నటువంటి మనస్తత్వమే మ్యాక్సిమము ఇప్పుడు నేటి సమాజంలో కనిపిస్తున్నటువంటి తరుణం. అయితే తాజాగా రీసెంట్గా చూస్తుంటే సూర్యారావుపేట మండలం రామన్నగూడ వద్ద సోమవారం తెల్లవారుజామున జరిగినటువంటి రోడ్డు ప్రమాదం. కొబ్బరి బొండాలతో వెళ్తున్నటువంటి లారీ బోల్తా పడిపోయింది. అందులో బొండాల కోసం స్థానికులు, ప్రయాణికులు ఎగబడ్డారు. అది నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తుంది. మరి అక్కడ సూర్యాపేట సమీపంలో ఉన్న జాతీయ రహదారి పైన అది అదుపు తప్పి రోడ్డు పైన బోల్తా పడింది. ఈ ప్రమాదంలో లారీలో ఉన్నటువంటి కొబ్బరి బొండాలన్నీ కూడా పడిపోయాయి. కిందకి పడిపోతే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు వచ్చి బస్తాలు పట్టుకొని వచ్చి, సంచులు పట్టుకొని వచ్చి ఆ కొబ్బరి బొండాలు ఎత్తుకొని పోయి వెళ్ళిపోయారు. కానీ అక్కడ ఏం జరిగింది, అక్కడ లారీలో ఉన్నటువంటి వారికి ఎవరికైనా ప్రమాదం జరిగిందా, ఇది దేనికి తీసుకెళ్తున్నారు అన్నటువంటి విచక్షణ లేదు. కనీసం సహాయం చేద్దాము అన్నటువంటిది కూడా తపన లేదు. అట్లాగా ఇప్పుడు తయారవుతున్నటువంటి పరిస్థితి నేటి సమాజం. ధర్మో రక్షతి రక్షిత అని అంటారు. ఏముంది అక్కడ? అక్కడ ఏం లేదు. ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం మనల్ని రక్షిస్తుంది అంటారు. కానీ ఎక్కడ ఏం లేదు. అంతటా భగవానుడు ఉన్నారు అంటారు, అందరిలో ఆ భగవానుడు ఉన్నాడు అంటారు. కానీ ఎక్కడ ఆ విధంగా లేనటువంటి విధంగా ప్రవర్తిస్తున్నటువంటి తీరు ఇది ఎంతవరకు సమంజసం? నమస్తే.